చాలా ఆనందంగా ఉంది. నాకు ఇంకా గుర్తుంది, ఒకరోజు రాత్రి దాదాపుగా 8 గంటలకు నేను, మరి సిడాం గణపతి గారు, మిగతా అందరం నాయకులం కోర్సిని గ్రామం దాటిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇదే చౌరస్తా దగ్గర ఇదే దేవుడి సాక్షిగా మరి ఆ రోజు యువత నాయకుడు శ్రీను గారు, నర్సింగ్ గారు వీళ్ళందరూ కూడా చాలా పెద్ద ఎత్తున ఎక్కువ సభ పెట్టడం జరిగింది. ఆ రోజు శ్రీను గారు ఒక మాట అన్నారు, సార్ ఇక్కడ మేము బోర్ వేసుకున్నాం కానీ బిల్లు రాలే, రోడ్లు మొరం పోసుకున్నాం కానీ బిల్లు రాలేదు, అదేవిధంగా మేము ఇంకా జీవితంలో పైకి పోవాలనుకుంటున్నాం కానీ సహకారం లేదు అని ఆ రోజు వారు ఇదే జాగ మీద మా అందరికీ చెప్పడం జరిగింది. ఆ రోజు మా రథం లేకపోతే ఈ 3 కుర్చీలు ఇక్కడే వేసుకొని కుర్చీల మీద నిలబడి మాట్లాడడం జరిగింది. మరి ఆ రోజు శ్రీను గారు, తర్వాత ఇక్కడ ఉన్న యువ నాయకులందరూ కూడా మేము ఇక్కడ ఒక కొమురం భీం విగ్రహం పెట్టుకుంటామని కూడా వాళ్ళు ఆ రోజు చెప్పడం జరిగింది. మరి చాలా సంతోషం. మరి ఈరోజు ఆ విగ్రహం మన కళ్ళ ముందర మరి ఆనాడు ఈ గిరిజన ఆదివాసీ పోరాట యోధుడు, తెలంగాణ ముద్దుబిడ్డ కొమురం భీం గారే సాక్షాత్తు ఇక్కడ మరి ప్రత్యక్షమైనట్టుగా అనిపిస్తా ఉన్నది విగ్రహం. చాలా చాలా మరి ధన్యవాదాలు ఇంత చక్కటి విగ్రహం పెట్టినందుకు. నాకు ఈ విగ్రహ ఆవిష్కరణ అవకాశం, అదృష్టం నాకు ఇచ్చినందుకు మరొక్కసారి మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నా. మిత్రులారా, ఇలా కొమురం భీం గారి విగ్రహం పెట్టుకున్నాం. నేను వస్తుంటే గురుడిపేటలో కూడా మన చేతుల మీదుగానే ఆ రోజు మరి నేను, శ్రీరామ్ గణపతి గారు అందరం కలిసి గురుడుపేటలో కూడా కొమురం భీం గారి విగ్రహం ఆవిష్కరించాం. అదేవిధంగా ఈరోజు మరి అంబగట్ట గ్రామంలో కూడా విగ్రహాన్ని ఆవిష్కరించే అవకాశం దొరికింది. అయితే మిత్రులారా, విగ్రహాలు ఇంతకుముందు తమ్ముడు మరి మురళిగూడ ముద్దుబిడ్డ కోట సతీష్ చెప్పినట్టుగా విగ్రహాలు ఆవిష్కరిస్తే మాత్రమే మన జీవితాలు బాగుపడవు. కానీ విగ్రహాలు చాలా ముఖ్యం. విగ్రహాలు ఎందుకు ముఖ్యమయ్యా అంటే, ఒక తరం ఈ చిన్న పిల్లలకు ఈ విగ్రహం ఎవరు, ఈ విగ్రహంలో ఉన్న వ్యక్తి ఎవరు, ఆయన ఏం చేసిండు, ఆయన ఎందుకోసం విగ్రహంలో మరి ఉన్నాడు, ఎవ్వరి విగ్రహాల్లో ఆయన ఒక్కడి విగ్రహం ఎందుకున్నది అని ప్రశ్నలు తల్లులను అడుగుతారు, వాళ్ళ దోస్తులను అడుగుతారు, తండ్రులను అడుగుతారు. అప్పుడు తల్లిదండ్రులు ఈ మహనీయుడి చరిత్ర చెప్పే ప్రయత్నం చేస్తారు. నిజానికి ఆనాడు కొమురం భీం గారు కూడా ఎందుకు ఈ పోరాటం చేసిండు? ఎందుకంటే ఆ రోజు ఆయన తల్లిదండ్రులు, ఆ ఊర్లో ఉండే పెద్ద మనుషులు రామ్జీ గోండ్ అనే ఒక గొప్ప ఆదివాసీ ఉద్యమకారుడి జీవితాన్ని చిన్నగున్నప్పుడే కొమురం భీమ్ గారికి ఈ విషయం చెప్పడం జరిగింది. మరి మీ అందరికి కూడా తెలుసు, కొమురం భీమ్ గారు 1901 నుండి 40వ సంవత్సరం వరకే జీవించిండు. అంటే కేవలం 39 సంవత్సరాలే జీవించిండు. ఇవాళ మనం చూస్తే ఒక్కొక్కడు 90 సంవత్సరాలు జీవిస్తున్నారు. వాళ్ళందరి విగ్రహాలు పెట్టుకున్నామా మనం? కొమురం భీము విగ్రహాన్ని పెట్టేంత గొప్ప పని ఆయన ఏం చేసిండు? ఈ అటవీ ప్రాంతాల్లో గొప్ప సంపద ఉన్నదని గిరిజన బిడ్డలకు తెలియదు. వాళ్ళకి తెలిసిందంతా ఈ అడవిని రక్షించుకుంటూ అక్కడ ఎండిపోయిన కట్టెలను, లేకపోతే అక్కడిక్కడ ఎక్కడ జాగా ఉంటే అక్కడ కొంచెం పోడు చేసుకొని కేవలం కడుపు నింపుకోవడం కోసమే వ్యవసాయం చేసే అమాయకమైన వన్య ప్రేమికులు గిరిజన బిడ్డలు, అడవి తల్లి బిడ్డలు గిరిజన బిడ్డలు. కానీ మరి హైదరాబాద్ మహానగరంలో కూర్చున్న పాలకులు ఇక్కడ కేవలం పచ్చని చెట్లు మాత్రమే లేవు, ఇక్కడ గనులున్నాయి, ఈ భూమి కింద బొగ్గున్నది, ఈ భూమి కింద బంగారం ఉన్నది, ఈ భూమి కింద అల్యూమినియం ఉన్నదని రకరకాల పరిశోధనల ద్వారా తెలుసుకున్న వాళ్ళు రాత్రికి రాత్రే ఈ భూముల మీద హక్కులన్నీ కూడా ఈ ప్రాంతాల్లో ఉండే జమీందారులకు బదలాయించారు. ఈ హక్కులు బదలాయించిన వెంటనే జమీందారులందరూ కూడా వచ్చి, అరే ఈ గడవులలో ఉండేటోళ్ళు ఎవరు? గిరిజనులు. ఈ గిరిజనులందరూ కూడా ఖతం చేయండి, ఈ భూములన్నీ మావి అని చెప్పి లారీలు, జీపులు, గీపులు అన్నీ తీసుకొచ్చి ఆ భూమిని తవ్వి ఆ భూములల్లో పోడు చేసుకుంటున్న గిరిజన బిడ్డలను ఘోరంగా హింసించిండ్రు. అయ్యా బాంచను కాల్మొక్త, మేము ఈ భూమి నుంచి పోలేము, మేము మా తాత ముత్తాతలు వేల సంవత్సరాల నుంచి ఈ అడవులను నమ్ముకొని బతుకుతున్నాం, అయితే మాకు పన్ను కట్టమన్నారు, భూమి శిస్తు కట్టమన్నారు. అప్పుడు కొమురం భీం గారు ఏమన్నారు? అరే మేము ఈ భూమి మాది, ఈ నీళ్లు మావి, ఈ జాగ మాది, చెట్లు మావి, ఇక్కడ వీచే గాలి మాది, మీరెవరు బయట నుంచి వచ్చిన వాళ్ళని చెప్పి సిద్దిక్ సాహెబ్ అనే ఒక ఆఫీసర్ను, ఫారెస్ట్ ఆఫీసర్ను బాగా కొడితే ఆయన చచ్చిపోతాడు. చచ్చిపోయిన వెంటనే మరి అయ్యో పోలీసు వాళ్ళు, మరి జంగ్లాత్ పోలీసు వాళ్ళు అందరూ వచ్చి మరి ఎక్కడ పట్టుకపోతారో అని చెప్పి ఆ రోజు ఊరోళ్ళందరూ కొన్ని రోజులు మరి కొమురం భీమును తల దాచుకోవాలంటే పక్కలుండే చంద్రపూర్లో పోయి తల దాచుకుంటాడు.
తల దాచుకున్న తర్వాత చంద్రపూర్లో విఠోబా అనే ఒక ప్రింటింగ్ ప్రెస్ ఓనర్ దగ్గర ఆశ్రయం తీసుకుంటాడు కొమురం భీమ్. మిత్రులారా, ఇక్కడ ఎంతమంది ఇంగ్లీష్ మీడియంలో చదివినరో నాకు తెలియదు, కానీ మీకు తెలుసో తెలియదో కానీ కొమురం భీమ్ గారు విఠోబా దగ్గర ఇంగ్లీష్ కూడా నేర్చుకున్నాడు మిత్రులారా. ఇది గట్టిగా చప్పట్లు కొట్టాల్సిన విషయం. ఇప్పుడు మన ఊర్లల్లో కాగజ్ నగర్ పట్టణంలో ఉండేటోళ్ళు కానీ, సిర్పూర్ పట్టణంలో ఉండేటోళ్ళు కానీ, హైదరాబాద్ ఉండేటోళ్ళు కూడా ఒక వయసు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియంలో చదవాలంటే, హిందీ మీడియం చదవాలంటే వెనక ముందు అవుతారు. కానీ ఆనాడు 100 సంవత్సరాల క్రితమే మహనీయుడు కొమురం భీము విఠోబా ప్రింటింగ్ ప్రెస్లా ఇంగ్లీష్ నేర్చుకున్నాడు, హిందీ నేర్చుకున్నాడు, ఉర్దూ నేర్చుకున్నాడు. ఈ విషయాలు మనకి ఎవ్వరు కూడా చెప్పారు, మనకు చెప్పరు మన చరిత్ర. కొమురం భీం అంత గొప్పోడు మిత్రులారా. ఇవన్నీ నేర్చుకొని మళ్ళీ ఇక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత మళ్ళీ పోరాటం చేస్తాడు. కానీ అప్పుడు పోలీసు వాళ్ళు మళ్ళీ ఈయనెంబడి పడితే అప్పుడు మంచిర్యాల రైల్వే స్టేషన్ నుంచి ఒక దోస్తుని తీసుకొని అస్సాం, ఇక్కడ నుంచి దాదాపుగా 2000 కిలోమీటర్ల దూరంలో ఉన్న చైనా బార్డర్లో ఉన్న అస్సాం దగ్గర పోయి టీ తోటలల్లా కూలి పని చేసుడు మొదలు పెడతాడు. అక్కడ కూలీల కోసం పోరాటం చేస్తాడు. మళ్ళీ ఇక్కడికి వస్తాడు కొమురం భీం. వచ్చిన తర్వాత నిజాం నవాబుతోని మరి వాళ్ళు కొమురం భీం ఉన్నంత వరకు ఏ జంగ్లాతోని కూడా ఈ అడవులలో అడుగు పెట్టే ధైర్యం లేకుండా పోయింది. అంత గొప్ప పోరాట యోధుడు సింహం కొమురం భీము మిత్రులారా. అలాంటి ఒక గొప్ప పోరాట యోధుడు మరి ఈయన ఉన్నంత వరకు మనం ఏం చేయలేమని చెప్పి నిజాం నవాబు ఒక మరి రాయబారాన్ని పంపిస్తే అప్పుడు కొమురం భీం గారు అంటారు, ఈ జల్ జంగల్ జమీన్ అంత మాది, మీ మైనింగ్ జరగద్దు, మీరు వెళ్ళిపోవాలి, మా ఆదివాసీ బిడ్డలందరినీ కూడా జైళ్ళల్లో పెట్టిండ్రు, ఆ జైళ్ళ నుంచి విడిచిపెట్టాలి, మా భూములు మాకు ఇవ్వాలి, మా పోడు మేమే చేసుకుంటాం, మీరు అవసరం లేదని ఆ రోజు నినాదం చేసిండు. రామ్జీ గోండు చరిత్ర తెలుసుకున్న కొమురం భీం గారు ఆ రోజు తుపాకీ చేతబట్టి బిడ్డ సావనన్న చస్తాం కానీ మా జంగల్ను వదలం, మా బిడ్డలను విడిపించుకుంటామని ఆ రోజు పోరాటం చేసి మరి 1940వ సంవత్సరంలో నేల కొరిగిండు మిత్రులారా. మీరు ఒక్కసారి అర్థం చేసుకోవాలి, ఎంతో మంది పుడతారు, ఎంతో మంది చస్తారు, కానీ ఒక్కడే ఒక్కడు కొమురం భీం మిత్రులారా ఇప్పటికి కూడా మన మధ్యలో సజీవంగా ఉన్నాడు. ఇది వాస్తవం. అంకుషాపూర్లో కానీ, బాబాజరీలో కానీ, జోడేఘాట్ల కానీ, మాణిక్ పటార్లు కానీ ఎక్కడ చూడు మరి చాలా గొప్ప గెరిల్లా పోరాటం చేసిన యోధుడు మరి మహనీయుడు కొమురం భీం గారు మిత్రులారా. అలాంటి పోరాటం చేసినందుకే ఇవాళ మనం బాగా బతుకుతున్నాం మిత్రులారా. అయితే మిత్రులారా, ఇప్పుడు మీరు ఒక్కసారి ఆలోచించాలి, ఆనాడు నిజాం నవాబుకు కానీ ఈనాడు ప్రభుత్వాలకు కానీ ఏ మాత్రం తేడా లేదు.
ఇలా ఎందుకు మన గూన పెంకుటిల్లే ఉన్నాయి చూడండి. ఈ ఊర్లో ఒక్క మిద్దె కూడా కనిపిస్తలే. ఒక్కటి రెండు మిద్దెలు ఉన్నాయి, అవి కూడా సగం సగమే కంప్లీట్ అయినాయి. అన్ని కూడా గూన పెంకుటిల్లే ఉన్నాయి. కొన్ని గ్రామాల్లో మన సిర్పూరు నియోజకవర్గంలో ఈ గూనెలు తీసేసి మిద్దె కట్టుకోవాలంటే కూడా జంగ్లాతోళ్ళు పర్మిషన్ ఇస్తలేరు. ఆనాడు నిజాం నవాబుకు ఈనాడు ప్రభుత్వాలకు ఏమన్నా తేడా ఉన్నదా? ఎప్పుడన్నా ఆలోచించిండ్రా మీరు? నిజాం నవాబు ఎంత దౌర్జన్యం చేసిండో ఇప్పుడు కూడా ఈ ప్రభుత్వాలు ఇంతే దౌర్జన్యం చేస్తున్నాయి. ఇక్కడనే పక్కకు పెద్దవాగు దాటిన తర్వాత ఖైరిగూడెంలో గొల్లేటి మైన్స్ ఉన్నాయి. గొల్లేటి పక్కన ఖైరిగూడెం మైన్స్ ఉన్నాయి. ఎంతమంది ఆదివాసీలకు అందులో ట్రక్కులు ఉన్నాయి చెప్పండి. ఎంతమంది ఆదివాసీ బిడ్డలు మరి అందులో మేనేజర్లు అయినరు? ఒక్కరు కూడా కాలే. ఆనాడు కొమురం భీమ్ గారు కొట్లాడింది ఇందుకోసమే. ఈ జంగల్ మాది, ఈ జంగల్ ఉండే సంపద మీద మాకే హక్కు ఉంటుంది అన్నారు. కానీ ఇవాళ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి? మొత్తం కూడా వచ్చి ఆక్రమించేస్తున్నారు. మరి ఆదివాసీలు ఏం చేస్తున్నారు? రేకుల షెడ్లల్లా, మైన్ల పక్క పొంటి టిప్పర్లల్లా క్లీనర్లుగా పనిచేస్తున్నారు. కానీ వాళ్ళ చేతులకు మాత్రం ఒక్క రోజు కూడా ఈ ఆస్తి రాలేదు. మీరు ఆలోచించండి, ఎందుకు ఇట్లా అవుతున్నది? ఆనాడు కొమురం భీమ్ గారు మన కోసం పోరాడి నిజాం నవాబును రానియకుండా చేసి, బిడ్డ నా పర్మిషన్ తీసుకొని ఈ జంగల్లోకి రావాలన్నారు. ఆ దమ్ము ఎక్కడి నుంచి వచ్చింది? ఈ మహానాయకుడు పోరాటం చేసిండు. ఇవాళ మన దగ్గర చాలా మంది మంత్రులు ఉన్నారు, మన వర్గాలకు చెందిన మంత్రులే ఉన్నారు, పేద వర్గాలకు చెందిన మంత్రులు, గిరిజన శాఖకు చెందిన మంత్రులు ఉన్నారు, ఎస్సీ శాఖకు చెందిన మంత్రులు ఉన్నారు. ఇవాళ ఎవరన్నా వీళ్ళని ప్రభుత్వాలను అడుగుతున్నారా? వీళ్ళు ఎవరన్నా ఈ దొరలను అడుగుతున్నారా ఎవరన్నా? ఆనాడు ఈ హక్కులు కావాలనే ఈ విగ్రహంలో ఉన్న మహనీయుడు పోరాడిండు. మా డబ్బులు మాకు కావాలి, మావ నాటే మావ రాజ్ అని చెప్పి కొట్లాడిండు. కానీ ఆ కొట్లాట ఇంకా చేయాల్సిన పరిస్థితి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా వచ్చిందంటే మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఇవాళ ఈ గిరిజన బిడ్డలు కానీ, ఎస్సీ బిడ్డలు కానీ, బీసీ బిడ్డలు కానీ, మైనారిటీ బిడ్డలు కానీ వీళ్ళ కోసం దేశంలో పోరాడే ఏ పార్టీ కూడా లేదు మిత్రులారా. ఏ జాతీయ పార్టీ కూడా లేదు. ఒక పార్టీ అయితే మధ్యప్రదేశ్లో ఇదే ఆదివాసీ బిడ్డలను కూర్చోబెట్టి 2 నిమిషాల పాటు మూత్రం పోసిండ్రు. ఇది వాస్తవం, మీరందరూ కూడా వీడియో తీసిండ్రు. అదే మణిపూర్లో ఇదే ఆదివాసీ బిడ్డలను, మహిళలను బట్టలన్నీ ఊడదీసి రోడ్ల మీద వేల మంది నడిపించిండ్రు. ఆ వీడియోలన్నీ కూడా దేశం అంతా వచ్చినాయి. వాళ్ళ గురించి ఎవ్వరు మాట్లాడతలేరు. మన హక్కుల కోసం పోరాడిన యోధుడి సాక్షిగా నేను ఇవాళ చెప్తున్నా, మనకు హక్కులు లేవా? మన గురించి ఎవరైనా పట్టించుకుంటున్నా? ఎమ్మెల్యే కాకపోతే పనిచేయనట్లేం లేదు. మీరు ఎప్పుడైనా నన్ను వాడుకోవచ్చు, మీ గొంతుకగా ఉంటా. మా ఇద్దరు పిల్లలు కూడా ఎవరైతే జైలుకు పోయినారో ఆదివాసీ బిడ్డలు కూడా బయటికి తీసుకొద్దాము. అదేవిధంగా ఈ దుర్మార్గానికి కారకులైన అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద చట్ట ప్రకారం అన్ని చర్యలు కూడా తీసుకోవాలని డిమాండ్ చేద్దాము.
అదేవిధంగా మురళిగూడలో రోడ్లు, మురళిగూడ చేన్లు, ఇవన్నీ కూడా ఈ దుర్మార్గులు మరి కబ్జాలు చేసిండ్రు. గత ప్రభుత్వంలో ఉండే దుర్మార్గులు కొంతమంది ఆదివాసీ భూములన్నిటి కూడా కబ్జాలు చేసి నోటిఫైడ్ భూములలో వెంచర్లు కూడా వేసుకున్నారు. అవన్నీ కూడా ఈరోజు బయటికి తీయాల్సిన అవసరం ఉన్నది. మళ్ళీ ఆదివాసుల భూములు ఆదివాసులకు అప్పగించాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా మరి బీసీ బిడ్డలు, అదేవిధంగా ఎస్సీ బిడ్డలు ఎవరైతే ఈ ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళు చేసుకున్న పోడు వ్యవసాయానికి కూడా అన్ని హక్కులు ఇచ్చే విధంగా కూడా పోరాడే ఏకైక పార్టీ మరి బహుజన్ సమాజ్ పార్టీ అని చెప్తూ, మరి ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అంబగట్ట గ్రామస్తులందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, మరొక్కసారి ధన్యవాదాలు చెప్తున్నా. జై కొమురం భీమ్!